మీకు డైనోషేక్ కావాలంటే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. నేను మీ పిల్లలు ఫస్ట్ ఎలా ఉన్నారు, గ్రోత్ ఏంటి, అసలు ఏంటి అని what is what అంతా నాకు మెన్షన్ చేశారనుకోండి, దాన్ని బట్టి నేను మీకు డిజైన్ చేసి పంపించడం జరుగుతుంది. ఆన్లైన్ ప్రోడక్ట్కి నాకు సంబంధం లేదండి, కోచ్ గైడెన్స్లోనే ప్రోడక్ట్ అనేది వాడాలి, తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? మరి ఇంకెందుకు ఆలస్యం, మెసేజ్ చేసేయండి. బుజ్జి బుజ్జి పిల్లలకి డైనోషేక్ వాడేద్దాం. Okay, thank you, bye bye, see you. Me sugunashailu. Loss అయ్యాను, స్కిన్ రిజల్ట్స్ తీసుకున్నాను, హెల్దీ కమ్యూనిటీలో ఉన్నాను. ఈరోజు హెర్బల్ లైఫ్ ప్రోడక్ట్ కానీ నేను వాడకపోతే నేను మీ ముందు ఇలా చెప్పేదాన్నే కాదు. ఓకేనండి, టూ థౌజండ్ టెన్ నుంచి ఈ రోజు వరకు న్యూట్రిషన్ నేను వాడుతున్నాను. సో నేను చక్కగా ఉన్నాను, హెల్దీగా ఉన్నాను. నన్ను సీనియర్ కోచ్ అంటారండి. మేము చాలా అబ్రోడ్స్ వెళ్ళి చాలా చాలా ట్రైనింగ్స్ తీసుకొని మరి ఈ హెర్బల్ లైఫ్లో మేము ఉన్నాము. ఓకేనండి, అర్థమైంది కదా మీకు. మరి ఈరోజు చాలామంది ఎందుకంటే మెసేజ్లు చేశారు, కాల్స్ చేశారు, అందుకు నేను వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నానండి. మేడం మాకు ప్రోడక్ట్ డిస్కౌంట్లో కావాలి, ఓకే, సో డిస్కౌంట్లో ఎలా వస్తుంది, అసలు మేము ఏం చేయాలి, చాలా కాస్ట్ ఎక్కువ అని చాలామంది క్వశ్చన్స్ వేయడం జరిగింది. దానికైతే నేను ఆన్సర్ ఇస్తున్నానండి. మీరు చక్కగా మీ ఐడిలో ప్రోడక్ట్ అనేది తీసుకోవచ్చు, లాగిన్ అవ్వచ్చు. దానికి ఆధార్ కార్డు, మీ మెయిల్ ఐడీస్ అండ్ పాస్వర్డ్ అనేది పంపించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ కంపెనీ కాబట్టి కంపల్సరీగా పాస్వర్డ్ అనేది అడుగుతుంది. ఓకేనండి, మీ ఐడిలోనే చక్కగా మీకు ఫిఫ్టీన్ పర్సెంటేజ్లో డిస్కౌంట్ అనేది వస్తుంది. మీరు కాస్త ఇంకా కొంచెం ఎక్కువ మనీ పెట్టుకోవాలనుకున్నారనుకోండి, ఒక థర్టీ థౌజండ్ పెట్టుకున్నారనుకోండి థర్టీ ఫైవ్ పర్సెంటేజ్లో వస్తుంది. అలాగే ఒక ఫిఫ్టీ థౌజండ్ పెట్టుకున్నారనుకోండి మీకు ఫార్టీ టూ పర్సెంటేజ్లో ప్రోడక్ట్ రావడం అనేది జరుగుతుంది. లేదా యావరేజ్గా మాకు కావాలి మేడం వన్ మంత్కి ఒక టెన్ థౌసండ్ అన్నారనుకోండి, చక్కగా మీ ఐడిలో ఫిఫ్టీన్ పర్సెంటేజ్లో వస్తుంది. అంటే మనీని బట్టి ఫిఫ్టీన్ ట్వంటీ ఫైవ్ అయితే twenty five, thirty five thousand అయితే thirty five, forty fifty above అయితే ఫార్టీ టూ పర్సెంటేజ్, అలా మనకి మనకి అమౌంట్ని బట్టి పర్సంటేజ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నా దగ్గర చాలామంది క్లయింట్స్ త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి అలా తీసుకుంటారు. టూ థౌజండ్ టెన్ నుంచి ఈ రోజు వరకు నేను న్యూట్రిషన్ వాడుతున్నాను. ఓకే, నేను చక్కగా ఆరోగ్యంగా హెల్తీగా ఉన్నాను, మంచి కమ్యూనిటీలో నేను ఉన్నానండి. సో బిఫోర్ హెర్బల్ లైఫ్ నేను చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడం జరిగింది. సో అవన్నీ నేను క్లియర్ చేసుకోగలిగాను. సో నేను సీనియర్ కోచ్ అంటారు. ఓకే, మేము చాలా అబ్రాడ్స్ వెళ్ళి చాలా ట్రైనింగ్స్ నేర్చుకున్నాం కాబట్టి ఈ రోజుకి ఇలా మేము హ్యాపీగా హెల్దీ కమ్యూనిటీలో ఉన్నాం ఫ్రెండ్స్. ఓకే, చాలామంది కాల్స్ చేస్తున్నారు, బరువు ఎలా తగ్గాలి మేడం, ఏంటి what is what అని. మీరు బరువు తగ్గాలి అనుకున్నారనుకోండి, ముందు మన ఫుడ్ లైఫ్ స్టైల్ అనేది మార్చుకోవాలి, మన పద్ధతులు మార్చుకోవాలి, మన అలవాట్లు మార్చుకోవాలి.
చేసే పని ఎవ్రీడే చేయాలి. కొన్ని రోజులు చేసి కొన్ని రోజులు ఆపేసాం అనుకోండి, బరువు తగ్గుతామా పెరుగుతామా అది మీకు తెలుసు, నేను చెప్పక్కర్లే. ఓకే, సో దీనికి జూమ్ క్లాసెస్ అన్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. అది ఫ్రీ క్లాసెస్ అండి. ఒక డాక్టర్ కూడా మన ఇంటికి వచ్చి అన్ని విషయాలు చెప్పరు. మీరు చక్కగా ఎయిట్ ఓ క్లాక్కి మీరు జూమ్ ఓపెన్ చేసినట్టయితే మీకు అన్ని విషయాలు అందులో క్లారిఫీగా చెప్పడం జరుగుతుంది. రోజుకొక సీనియర్ కోచ్ చెప్పడం జరుగుతుంది. ఓకే, తర్వాత మీకు ఎనీ డౌట్, ఏ డౌట్ వచ్చినా సరే నేను మీకు మాట్లాడడం అనేది జరుగుతుంది. మీ డీటెయిల్స్ నాకు సెండ్ చేయండి వాట్సాప్కి, మీకు జూమ్ లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది friends. Okay, thank you, bye bye, see you. Me Suguna Shailu. మరి మీ అభిప్రాయాలన్నీ నాకు వాట్సాప్ రూపంలో తెలియజేస్తున్నారండి. So I'm very happyful. మంచి హెల్దీ కమ్యూనిటీలో ఉండాలని నేను ఆశపడుతున్నాను. నేను నా టీం చాలామంది చక్కగా న్యూట్రిషన్ తీసుకుంటే ఎంజాయ్ చేస్తున్నాం. అదే హెర్బల్ లైఫ్ ఫ్యామిలీలో మీరు కూడా రావాలని welcome చేస్తున్నాను. ఓకే, thank you. మీ సుగుణ శైలు.
అలాగే మీరు బరువు తగ్గాలి అనుకున్నా, పెరగాలనుకున్నా మంచి ఆహారం ద్వారాగా బరువు తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. అలాగే ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా మంచి ఆహారం ద్వారాగా అవి నార్మల్లో కూడా తీసుకోవచ్చు. మీకు ఎటువంటి డౌట్స్ క్లియర్ చేయాలంటే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి, వాట్సాప్ కాల్ చేయండి, మీకు నేను మాట్లాడడం అనేది జరుగుతుంది. ఓకే, ఇంటర్నేషనల్ కంపెనీ అండి, ఇండియాలో నెంబర్ వన్ బ్రాండ్ కలిగిన ఫుడ్ అండి ఇది. దీనివల్ల మనకి ఎటువంటి ఎఫెక్ట్ అంటూ ఉండదు. కెమికల్ అని చాలామంది అనుకుంటారు, అందులో కూడా నిల్వ అయి ఉంటుంది, కాదు. ఇది కనీసం ఒక మూడు వందల రెండు వందల యాభై చెకప్లు అయిన తర్వాత బయటకు వస్తుంది. అంటే కెమికల్ లేని ఫుడ్, ఫుడ్లో కెమికల్ ఎందుకు ఉంటుంది? ఇంకా ఇంకా మన బయట పండే పంటల్లోనే కెమికల్ ఎక్కువ వేస్తున్నారు, అంతే కదండి. మీరు ఒకసారి ఆలోచించి నాకు కాల్ చేయండి. ఓకే, మీకు ప్రోడక్ట్ కావాలి అనుకున్నా, మీ ఐడిలో ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నా, అసలు దీని గురించి డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా నాకు మీరు మెసేజ్ చేయొచ్చు. నా వాట్సాప్ నెంబర్ మీకు ఆల్రెడీ పెట్టానండి, ఇది నాదేనండి, ఎవరిది కాదు. Nine three nine two three five six two four seven. Okay, ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. Okay friends, thank you, bye bye, see you. Me Suguna Shailu.